Lingala Dasharath Goud ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ముప్పై ఐదు లక్షల రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షలు మూడోసారి.
చూస్తేనే అర్థమవుతున్నది కదా ఏడుకొచ్చినామో అని. బాలాపూర్ వచ్చినాం, లడ్డు వేలంపాట జరుగుతున్నది కదా. ఇక మా బుజ్జి అయితే ఆ లడ్డు ఎప్పుడెప్పుడు తిందామా అని అక్కడనే ఉంటుందిలా, ఆ సందుల పొంటే తిరుగుతుంది. మరి ఆమె ఆ లడ్డు కథ ఏందో చెప్తుందట, తింటదో మరి లేకపోతే అలా నడుక్కుంటుందో కానీ ఆమెనైతే ఒకసారి పిలుస్తా, ఆమె మొత్తం ముచ్చట్లు మీకు చెప్తుంది, సరేనా?
పొట్టు పొట్టు జనాలు ఉన్నారు. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఐదు లక్షలు ఎక్కువైంది కదా. సరే, ఈ తమ్ముడు ఆ, మన తీసుకున్నారు కదా, దశరథ తీసుకున్నాడు కదా, వాళ్ళ కొడుకు అంట. సరే చూద్దాం, ఆ గురి మాట్లాడదాం ఈ తమ్ముతోటి మనం.
అంటే గత ఆరు సంవత్సరాలుగా మీరు పోటీ చేస్తున్నారని మేము వింటున్నాము, ఈ సంవత్సరం మీరు గెలుచుకున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్ట daddy five five six years నుంచి ఫెయిల్ అయినాక ఈ ఇయర్ వచ్చింది.
మీరు ఏం చదువుకుంటున్నారు?
Degree first year.
So ఇప్పుడేమనుకుంటున్నారు? అంటే లడ్డు సాధించారు కదా,
ఇప్పుడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా నేను. ఇక మాటలలో చెప్పలేను, అది
కనిపిస్తుంది మీకు ఫేస్లోనే ఆనందం. Congratulations first of all.
Thank you.
అంటే ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టిసిపేట్ చేశారా?
టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసిన. అప్పటి సంది ట్వంటీ ట్వంటీ కరోనా వల్ల ఒక ఇయర్ పార్టిసిపేట్ చేయలే. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి దక్కించుకున్నాం.
అంటే డాడీ ఈసారి గెలుచుకున్నారు కదా, నెక్స్ట్ మీరా?
దేవుడు ఆశీస్సులు ఉంటే ఎన్నిసార్లు అయినా వస్తుంది.
నిన్నటి జనాలు చూస్తుంటే కూడా ఈ రోజు ఇంత జనాలు కనపడుతున్నారంటే ఈ వరల్డ్లో నెంబర్ వన్ బాలాపూర్. ఇది బాంబాయి కన్నా నెంబర్ వన్గా బాలాపూర్ రావాలని ఆ గణేషుని వేడుకుంటున్నాము. ఇంకా పబ్లిక్ కూడా బాలాపూర్ గణేష్ తోటి ఆయురారోగ్యంగా ఉండి కరోనా బాధ్యత రాకుండా ఈ కాపాడుతాడని బాలేష్ బాలాపూర్ గణేష్కి జై.
ఎక్కడి నుంచి వచ్చినావమ్మా?
మాది బాలాపూరే అమ్మా.
బాలాపూరా?
బాలాపూరే.
బాలాపూర్ లోకల్లో ఉండి బాలాపూర్ లడ్డు వేలం పాట మీరు కండ్లారా ప్రతి సంవత్సరం చూస్తారు కదా అమ్మా, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
ప్రతిసారి చూస్తాం, మాకు మంచిగా అనిపిస్తుంది అమ్మ, మాకు ఆశీర్వాదం అనిపిస్తుంది. ఇక ఈ రోజు సంధ్య అంతా దొడ దొడ ఉంటుంది ఊరు. ఇన్ని రోజులు ఎలుగు ఎలుగు ఉంటుంది, సప్పుడు సప్పుడు. ఇప్పుడు లొల్లి లొల్లి ఉండి గమ్మున అయిపోతుంది.
అంటే తొమ్మిది వత్తులు.
చూడొచ్చిన వాళ్ళకి కూడా మంచిదే, మాకు కూడా మంచిదే. అందరం ఆరోగ్యంతోనే ఐశ్వర్యంతోనే అందరం మంచిగా ఉంటాం.
ఇక మా బుజ్జికి చెప్పుర్రి ప్రతి సంవత్సరం రమ్మని.
ప్రతి సంవత్సరం రామ్మా.
నేను అత్తమ్మా, ఏమన్నా రాదు.
లేదు, నేను వస్తా అంటే కూడా ఆమె
పిల్ల పాపలతో ఉండి రావాలి.
అలాగే వస్తూనే ఉంటాం.
నేను అప్పుడే చెప్పిన కదా, మోతిచూరు లడ్డు అంటేనే నాకు పానం. బాలాపూర్ లడ్డు ఎంత పెద్దగా ఉంటుంది, ఎన్ని కిస్మిస్లు, ఎన్ని బాదంలు, ఎన్ని జీడిపప్పులు ఎత్తారు చెప్పుర్రి. అందుకే నాకు పానం. తప్పేముంది చెప్పు, తప్పు ఉందా అమ్మ?
ఏం తప్పులేదమ్మా, తప్పు కాదు, బాల బాగుంటుంది బాలాపూర్ లడ్డు.
నేమన్నా లడ్డు తింటే తప్ప? అన్న బాలాపూర్ లడ్డు తింటే తప్ప కదా?
దేవుడు సంతోషం.
కదా?
ఆ బతుకమ్మ ఆడినాం, మంచిగా పాట పాడినాం, మంచిగా ఆడినాం, దేవుని సాగదోలినాం మంచిగా.
బతుకమ్మ. సరే అమ్మ, ప్రతి సంవత్సరం బాలాపూర్ లడ్డు విశిష్టత ఇట్లనే పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఉండాలని కోరుకుందాం అందరం.
బుజ్జి, ఏమన్నావు ఏమన్నావు?
నేనేమన్నారా?
ఇంతమందిలో నువ్వు గింతంతున్నావు, ఎవ్వరు గుర్తుపట్టరని అన్నావు కదా.
సరే, మన ఇద్దరు ఫ్యాన్స్ ఓకే, ఇద్దరు సైన్యం, మీరు ఇద్దరు సైన్యమా?
నా సైన్యం చూడు ఇక్కడ. మీరెవరి పట్టు? ఆ
సరేలే, పైసలు చేపించుకుంటున్నావు కదా నువ్వు, నాకు తెలుసులే.
లేదు లేదు, మేము లాస్ట్ టైం కూడా కలిసినాం కాబట్టి ఇవాళ ఆతృతతోనే వచ్చినాం ఇక్కడ.
అదిదా సిరి ఫ్యాన్స్.
సర్లే, ఓకే ఓకే. సరే, సుశీర్ గానుల్లా ఎంతమంది జనాలు అసలు ఊపిరి మెసలకుండా ఉన్నారు లోపల. ఆల్రెడీ గణపయ్య బయలుదేరిండు, లడ్డు వేలంపాట అయిపోయింది, లడ్డు కూడా బయలుదేరింది. అయినా కూడా ఇక్కడ ఫ్లో అయితే అస్సలు తగ్గుతలేదు, మస్తు మంది ఉన్నారు. చూస్తున్నారు కదా ఎట్లున్నారు. సరే, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మేమిద్దరమే వచ్చి సిరి బుజ్జమ్మ ఇద్దరు కలిసి వచ్చి బాలాపూర్ లడ్డు వేలంపాటలో పాల్గొని మళ్ళీ ఈ ప్రోగ్రామ్ మీకు అందరికీ చూపిస్తాం, సరేనా? సరే, అంతవరకు చూస్తూనే ఉండండి Vanitha TV. నమస్తే.